సాగర్ ప్రాణాలు తీయాలని చూసిన సేనాపతి విశ్వ, సాగర్ ప్రాణాలు కాపాడి అరెస్టు చేయించిన నర్మద. ఇంతకు ఏం జరిగింది? అసలు సాగర్ ప్రాణాలు తీయాలని విశ్వ సేనాపతి అనుకోవడం ఏంటి? మరి సాగర్ని ఎలా కాపాడి నర్మద వాళ్ళని అరెస్టు చేయించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే రామరాజు వేరే ఊరు పని ఉండి ధాన్యం కొనుగోలు కోసం 2 రోజులు ఇంటి దగ్గర ఉండనని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా తిరుపతిని ఇటు సాగర్నే రైస్ మిల్లు చూసుకోమని చెప్తాడు. ఇంకా నర్మద తను చేయాల్సిన పని సక్రమంగా చేస్తుంది కదా, తను ఎలాంటి లంచాలు తీసుకోకుండా నీతి నియమంగా పని చేయాలని ఇంకా సైట్ల ద్వారా ఫీడ్ సెన్స్కి వెళ్ళేసరికి ఇంకా అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. మేడం, ఈ పక్కనంతా భద్రావతి గారు కబ్జా చేశారు, ఈ పక్కన వాళ్ళ తమ్ముడు సేనాపతి కబ్జా చేసి ఈ బిల్డింగులు కడుతున్నారు మేడం అంటూ అక్కడికి వచ్చిన మేనేజర్ కాస్త చెప్పేసరికి సిగ్నేచర్ చేసి రెండు సీజ్ చేయండి అనగానే సీజ్ చేస్తూ ఉండగానే వాళ్ళ మేనేజర్ అయితే వస్తాడు. వచ్చి ఇది ఎవరి స్థలమో తెలుసా అని చెప్పాను కానీ అవి తెలియకుండా నేనేమీ చేయట్లేదు మేడం, ఆర్డర్ వేశారు, మేము సీజ్ చేస్తున్నామనగానే సేనాపతికి భద్రావతికి ఫోన్ చేయడంతో వాళ్ళు కాస్త వచ్చేస్తారు. ఏ నర్మదా, ఏం చేస్తున్నావు, నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పాను కానీ నా డ్యూటీ నేను చేస్తున్నాను, మీకు నచ్చినట్టుగా గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి మీరు ఎలా ఫ్లాట్లు కట్టేస్తారు, మీకు నచ్చినట్టుగా చేయడానికి ఇంతకు ముందు ఉన్న ఎంప్లాయీని కాదు నేను, అర్థమవుతుందా? నీతి నియమంగా ఉండాలి, మీరు గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి కడితే నేను చూస్తూ ఊరుకుంటానా, అందుకే సీజ్ చేయించాను అని చెప్పనేసరికి ఇదంతా ఆ రామరాజుగాడు నీ వెనకుండి చేయిస్తున్నాడు కదా అని చెప్పాను. కానీ చూడండి సేనాపతి గారు, నేను మర్యాదగా నా డ్యూటీ నేను చేస్తున్నాను, ఒకరు చెప్పారని ఒకరు వదిలేమన్నారని వదిలిపెట్టే సమస్య లేదు. మా మామయ్య గారు అలాంటి విషయాలేమీ చెప్పరు, నీతి నియమంగా ఉండాలి అని చెప్తారు అంతే అనగానే నీతి నియమమా, వాడికి ఎక్కడుంది నీతి నియమం, వాడు ఇష్టం వచ్చినట్టు నాకు చెల్లెల్ని లేపుకుపోయాడు, వాడు నాకు చెప్పేదేంటి అంటూ మాట్లాడేసరికి చూడండి జాగ్రత్తగా మాట్లాడండి అనగాని వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టను, నీ మొగుడిని మీ మాంగారిని ఎవరిని వదిలిపెట్టను అనగాని మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పి నర్మద కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి సేనాపతిని ఒక ఆడది ఇంతలా అవమానించేసరికి తట్టుకోలేకపోతాడు. తట్టుకోలేక ఫుల్గా తాగేసొచ్చి ఇంటికి వచ్చి బాటిల్ బద్దలు కొట్టేసరికి ఇంకా ఇంట్లో వాళ్ళంతా బయటకు వస్తారు. ఏంటి ఇంటికొచ్చి గొడవ చేస్తున్నావు, ఏమైంది అన్నయ్య అని చెప్పి తిరుపతి అడిగేసరికి ఏంట్రా వాళ్ళ తరపున నువ్వొకాలు తప్పుచ్చుకుని మాట్లాడుతున్నావు, ఎక్కడున్నాడు, ఎక్కడుంది నీ పెళ్ళం అంటూ సాగర్ వచ్చేసరికి సాగర్ని అడుగుతాడు, నా భార్యతో నీకు పని ఏంటనగానే అది నన్ను ఎంతలా అవమానించిందో దాన్ని వదిలిపెట్టను, దాన్ని వదిలిపెట్టను, నిన్ను వదిలిపెట్టను, నిన్ను అండ చూసుకునే కదా దాని తల రెచ్చిపోతుంది, నిన్ను వదిలిపెట్టను, నీ ప్రాణాలు తీస్తాను అంటూ అందరి ముందు వార్నింగ్ ఇచ్చేసరికి ఒరే ఏం చేస్తున్నావురా సేనాపతి, సేనా సేనా అంటూ ఇంకా తల్లి కాస్త కొట్టి మరీ లోపలికి తీసుకువెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళు అలా మందు తాగి మరీ ఇంటి మీదకి రావడం చూసి సాగర్ నా ధీరజ్ తట్టుకోలేకపోతాడు. మీ కుటుంబం అంతా ఇలాగే మా కుటుంబం మీద పడి ఏడుస్తుంది అనగానే మా కుటుంబం మీ కుటుంబం అంటావేంటి, నేను ఎప్పుడైతే ఈ ఇంటి కోడలుగా అడుగుపెట్టానో అప్పుడే ఈ కుటుంబం నా కుటుంబం అయింది కదా, మా నాన్న అలా చేయడం తప్పే కాదనను, కానీ నువ్వు మాట్లాడడం తప్పు ధీరజ్ అని చెప్పాను కానీ ఏంటి అంటూ ఇద్దరు కలబడి కొట్టుకుంటారు. కొట్టుకునేసరికి ఇంకా అలా జరిగిపోతుంది. మరుసటి రోజు ఉదయాన్నే తిరుపతి, ఒరే సాగర్, నర్మదను అక్కడ డ్రాప్ చేసేసి నువ్వు వచ్చేరా తొందరగాను అని చెప్పాను కానీ అలా మామయ్య అని చెప్పాను కానీ తిరుపతి కాస్త ఉదయాన్నే వెళ్ళిపోతాడు. ఎందుకంటే రామరాజు ఉండడు కదా, సో మిల్లు చూసుకోవాలని చెప్పి ఉదయాన్నే వెళ్ళిపోతాడు. ఇంకా నర్మద కాస్త ఆఫీస్కి రెడీ అవుతుంది. రెడీ అయ్యేసరికి అయ్యిందా భార్యామణి గారు అని చెప్పాను కానీ వచ్చేస్తున్నానండి అనగానే ఒరే టిఫిన్ చేసి వెళ్ళండి రా అనగానే సరేనని చెప్పి ఇద్దరు టిఫిన్ చేసి బయలుదేరతారు. బయలుదేరాక సరే నర్మద నేను మిల్లు చూసుకుంటాను, మధ్యాహ్నం కూడా భోజనానికి నువ్వు లంచ్ క్యారేజీ తీసుకొచ్చిస్తాను అనగానే సరేనని చెప్పి ఇంకా వెళ్ళిపోతుంది నర్మద. వెంటనే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి వెళ్తాడే కానీ మిల్లుకు వెళ్ళడు. వెళ్ళకపోవడంతో ఇంకా తిరుపతి ఏంటి వీడు ఇంకా బయలుదేరలేదా ఏంటి, మా బావ కనుక ఫోన్ చేశాడనుకో సాగర్ గాడు రాలేదు అనగానే నడిపోడు రాలేదా అంటూ కేకలు వేస్తాడు. వెంటనే వాడికి ఫోన్ చేయాలని ఫోన్ చేస్తాడు వేదవతికి. ఏంటక్క ఇంకా సాగర్ రాలేదేంటి అనగానే నడిపోడా ఆల్రెడీ బయలుదేరి గంట అయింది కదా అని చెప్పాను కానీ అదేంటి ఏమో మరి నర్మదను తీసుకుని బయలుదేరాడు, బహుశా నర్మదతో ఏమన్నా మాట్లాడుతూ ఉండిపోయాడేమో అని చెప్పాను కానీ సరే అక్క నేను ఫోన్ చేస్తానులే అని నర్మదకి ఫోన్ చేస్తాడు. చెప్పు బాబాయ్ అని చెప్పనేసరికి సాగర్ ఇంకా రాలేదేంటమ్మా అనగాని అదేంటి బాబాయ్ నన్ను ఇక్కడ డ్రాప్ చేసి బయలుదేరి గంట అయింది ఇంకా రాకపోవడం ఏంటి అనగాని ఏమోనమ్మా ఇంకా వాడు రాలేదు, బావ కనుక ఫోన్ చేస్తే నడిపోడు ఇంకా రాలేదనగానే కోప్పడతాడని చెప్పి ఫోన్ చేశాను అని చెప్పాను కానీ సరేనమ్మా బయట ఎక్కడైనా ఉన్నాడేమో నేను చూస్తానులే, నేను మిల్లు లోపల ఉన్నాను అని చెప్పి బయటికి వెళ్ళి చూస్తాడు. బయటికి వెళ్ళి చూసేసరికి ఎక్కడా ఉండడు. ఎక్కడా ఉండకపోవడంతో మళ్ళీ ఫోన్ చేస్తుంది నర్మద. ఉన్నాడా బాబాయ్ అని చెప్పాను కానీ రాలేదమ్మా అని చెప్పాను కానీ సరే ధీరజ్కి ఫోన్ చేస్తానుండని ధీరజ్కి ఫోన్ చేస్తాడు. ఏంటొదనా అనగానే ట్రిప్లో ఉన్నావా అనగానే లేదొదనా ఖాళీగానే ఉన్నాను అని చెప్పనేసరికి మీ అన్నయ్య గంట క్రితమే నన్ను ఇక్కడ డ్రాప్ చేసి వెళ్ళారు, కానీ ఇప్పటికింకా మిల్లు దగ్గరికి వెళ్ళలేదంట, నాకెందుకో భయంగా ఉంది ధీరజ్ అని చెప్పనేసరికి భయపడకొదినా, మీ ఆఫీస్ నుంచి అక్కడికి వెళ్ళే దారిలో అన్నయ్య ఎక్కడైనా ఉన్నాడేమో చూస్తాను, లేదంటే ఫోన్ చేయవలసింది కదా అనగానే ఫోన్ రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పనేసరికి సరే వదినా నేను చూస్తాను అనేసరికి ఇంకా కారు వేసుకుని వెళ్ళేసరికి ఒక తుప్పల్లో సాగర్ బండి కాస్త కనిపిస్తుంది. బండి ఏంటి ఇలా పడిపోయింది, అన్నయ్య ఇంతకీ ఎక్కడికి వెళ్ళాడు, ఫోన్ చేస్తుంటే ఫోన్ ఎందుకు రింగ్ అవుతుంది కానీ ఎవరూ లిఫ్ట్ చేయడం లేదేంటి అని చెప్పి ఇంకా వెంటనే నర్మదకి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి వదిన అని చెప్పాను కానీ ఏమైంది ధీరజ్, మీ అన్నయ్య కనిపించారా అనగానే అన్నయ్య కనిపించలేదు కానీ అన్నయ్య బండి మాత్రం ఇక్కడ ఒక తుప్పల్లో ఉంది అని చెప్పనేసరికి నాకెందుకో భయంగా ఉంది, ఆ సేనాపతి వాళ్ళే ఏదైనా చేసుండొచ్చు అనగానే నువ్వేం కంగారు పడకు వదినా అని చెప్పి ఇంకా ప్రేమకు ఫోన్ చేస్తాడు. ప్రేమ అని చెప్పాను కానీ ఏంటి ధీరజ్ అని చెప్పనేసరికి సాగర్ అన్నయ్య కనిపించట్లేదు, మీ అన్నయ్య వాళ్ళు ఏమన్నా చేసుంటారంటావా అనగానే వాళ్ళు ఎందుకు చేస్తారు అనగానే మరి బండి ఇక్కడ తుప్పల్లో పడిపోయింది, అన్నయ్య ఏమో ఇక్కడ కనిపించట్లేదు, మిల్లు దగ్గరికి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళలేదు, భయంగా ఉందని చెప్పనేసరికి సరే నేను చూస్తాను అని చెప్పి మొత్తం చూస్తుంది ప్రేమ కూడా. ప్రేమ వెతుకుతుంది, ధీరజ్ వెతుకుతాడు. ఇంకా నర్మదైతే పర్మిషన్ పెట్టి బయటకు వచ్చి వెతకడం మొదలు పెడుతుంది. వెతకడం మొదలు పెట్టేసేసరికి ఇంకా నర్మదకి ఫోన్ చేస్తాడు విశ్వ అయితే. ఏంటి మొగుడు కనిపించట్లేదని కంగారు పడుతున్నావా, నీ మొగుడు మా దగ్గర బందీగా ఉంటే నీకెక్కడ కనిపిస్తాడు, బండి మాత్రం అక్కడ తుప్పల్లో పడేశాము అని చెప్పాను కానీ నా భర్తకి ఏదైనా జరిగితే మాత్రం నేను అస్సలు ఊరుకోను అనగాని ఏం చేస్తావు, నువ్వేం చేయలేవు, మేము ఎక్కడ ఉన్నామో నీ భర్తను ఎక్కడ దాచిపెట్టామో కూడా నీకు తెలీదు అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తాడు. పెట్టేసేసరికి ఇంకా నర్మద వెంటనే ఇంతకు ముందు ఆల్రెడీ ఫోన్ చేసింది కదా, లాస్ట్ లొకేషన్ ఎక్కడుంటే అక్కడ చెప్తారని ఇంకా అతనికి ఫోన్ చేసి ఫోన్ నెంబర్ చెప్తుంది. ఈ లొకేషన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది, ఏ లొకేషన్ నుంచి వచ్చిందో ఏంటో చూసి చెప్పవా అనగానే పలానా గోడౌన్ అని చూపించేసరికి చాలా thanks అని అక్కడికి వెళ్తుంది. వెళ్తూ వెళ్తూ పోలీసులకి ఫోన్ చేస్తుంది. నా భర్తను వాళ్ళు దాచిపెట్టారని నాకు ఫోన్ వచ్చింది, లాస్ట్ కాల్ రికార్డు కూడా ఉంది, ఆ రికార్డింగ్ కూడా మీకు పంపిస్తున్నాను, నేను ఇదంతా వాళ్ళు కబ్జా చేసిన స్థలంని సీజ్ చేశాననే కక్షతోటే ఇదంతా చేస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని వదిలిపెట్టకూడదు అని చెప్పాను. కానీ సరే మేడం మీరు వెళ్తూ ఉండండి, మేము మధ్యలో మీరు వస్తాము అని చెప్పనేసరికి వాళ్ళు వాయిస్ కాల్ చివరి కాల్ కూడా రికార్డ్ అయింది కదా, సో అది కూడా విని బయలుదేరిపోతారు. ఇంకా ధీరజు ఇక్కడ ప్రేమ ఇద్దరు కూడా వెతుకుతూ ఉంటారు. వెతుకుతూ ఉండేసరికి నర్మద కాస్త అక్కడికి వెళ్ళేసరికి నీ భార్య వస్తుంది, నీ భార్య వచ్చేసరికి నీ శవం ఇక్కడ పడి ఉండాలి, అప్పుడే నీ భార్య నీ శవాన్ని చూసి విలవెలా ఏడుస్తూ ఉంటుంది, అది చూసి నేను సంతోషపడిపోతాను. రామరాజు ఎప్పుడూ చెప్తూ ఉంటాడు కదా, నా పిల్లలే నా బలం నా బలహీనత అని. ఒక్క పిల్లల్లో ఒక్క పిల్ల నేల జారిపోయినా రామరాజు కుప్పకూలిపోయిన వాడైపోతాడు.
ఖచ్చితంగా నీకు ఈరోజు చావేరా అని చెప్పి కత్తించుకుని పొడవడానికి కర్రతో అప్పటికే చాలా దెబ్బలు కొట్టేస్తారు. కొట్టేసేసరికి ఇంకా నర్మద కాస్త అడ్డొచ్చేస్తుంది. అడ్డొచ్చేసి ఇంకా ధీరజ్ విశ్వాన్ని కాస్త పొడవనివ్వకుండా ఆపేస్తుంది. ఆపేసేసరికి పోలీసులు కాస్త వచ్చేస్తారు. వచ్చేసరికి ప్రేమ ధీరజ్కి కూడా ఆల్రెడీ ఫోన్ చేసి చెప్పడంతో వాళ్ళు కూడా వచ్చేస్తారు. అసలు నీకు బుద్ధుందన్నయ్య, ఏం చేస్తున్నావో మీకేమన్నా తెలుస్తుందా? మనుషులు ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడరా మీరు? ఎంత దారుణంగా ఈ రకంగా మీరు ఉంటారని అస్సలు అనుకోలేదన్నయ్య. చిచ్చి, మీరు అసలు మనుషులేనా అంటూ మాట్లాడేసరికి మా జోలికొస్తే చూస్తూ వదిలిపెడతామా అనగానే, వదిలిపెట్టద్దు, మిమ్మల్ని జైల్లో కూర్చోపెడతాను, ఊచలు లెక్క పెట్టుకుంటూ కూర్చోండి అని చెప్పి నర్మద కాస్త ఇంకా సాగర్ని కాపాడుతుంది. కాపాడి పోలీసుల చేత వీళ్ళిద్దరినీ అక్కడ ఉన్న కొంతమంది రౌడీలని మొత్తం అందరూ కూడా అరెస్ట్ చేసి వెళ్ళిపోతారు. ఇంకా సాగర్కైతే అస్సలు స్పృహ అంటే చాలా దెబ్బలు తగిలేసి ఉండడంతో చాలా నీరసపడిపోతాడు. ఇంకా అలా నీరసపడిపోయిన ధీరజ్ కాస్త సాగర్ కాస్త ధీరజ్ తీసుకొచ్చి కారులో ఎక్కించుకుని డైరెక్ట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళేసరికి చేతులకి, తలకి, మొహానికి గాయాలు బాగా ఎక్కువవుతాయి. ఎక్కువ అవడంతో అలానే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి ఇంకా రామరాజుకి ఈ విషయం చెప్పరు. రామరాజు ఫోన్ చేసి మిల్లుకి వెళ్తున్నారా వస్తున్నారా అని మాత్రం అడిగితే, ఆ ధీరజ్ సాగర్ లోపలెక్కడో ఉన్నట్టున్నాడు అంటూ ప్రతిసారి కూడా సాగరు అక్కడున్నాడు ఎక్కడున్నాడు అంటూ సమాధానాలు చెప్తూ ఉంటారు. ఎందుకంటే రామరాజు పని మీద వెళ్ళాడు కదా, రామరాజుకి తెలిస్తే తట్టుకోలేడు అని చెప్పి అలా చెప్తూ ఉంటారు. చెప్తూ ఉండేసరికి రామరాజుకి ఎందుకో అనుమానం వస్తుంది, ఈ నడిపోడు మిల్లుకి వెళ్ళడం లేదేమో, అందుకే ఎప్పుడు ఫోన్ చేసినా ఆ తిరుపతి గాడే ఫోన్ లిఫ్ట్ చేస్తున్నాడు, నడిపోడు ఏం చేస్తున్నాడు అసలు అని చెప్పి ఇంకా ఫోన్ చేస్తూ ఉండేసరికి ఫోన్ లిఫ్ట్ చేయడు. లిఫ్ట్ చేయకపోవడంతో నర్మదకి ఫోన్ చేస్తాడు. ఏంటమ్మా నర్మద, నడిపోడు మిల్లుకి వెళ్ళడం లేదా అని చెప్పాను కానీ, అది మావయ్య అని చెప్పనేసరికి ఏం జరిగిందమ్మా అని చెప్పాను కానీ, సాగర్ని ఇలా విశ్వ సేనాపతి వాళ్ళు కొట్టారు మావయ్య, సాగర్ ఇంటి దగ్గరే ఉన్నాడు, తనకి ఫ్రాక్చర్ అయింది చేతికి కాళ్ళకి అని చెప్పనేసరికి ఇప్పుడు సాగర్ నడిపోడు పరిస్థితి ఏంటి అనగానే, ఇప్పుడు బాగానే ఉంది మావయ్య, ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటున్నారు, మీకు తెలిస్తే మీరు కంగారు పడిపోయి వెళ్ళిన పని పూర్తి కాకుండా ఎక్కడ వచ్చేస్తారేమోనని చెప్పి మీకు చెప్పలేదు మామయ్య అని చెప్పాను కానీ, మరి ఆ విశ్వగాడిని సేనాపతిని వదిలేసావా అని చెప్పాను కానీ, లేదు మామయ్య, అరెస్ట్ చేయించాను, కేసు పెట్టించాను, కేసు పెట్టి అరెస్ట్ చేయించాను అనగానే వాడిని అస్సలు వదిలిపెట్టకూడదు, నేను సాయంత్రమే బయలుదేరి వచ్చేస్తున్నాను, చెప్తాను వాడి పని అని చెప్పి ఇంకా రావడంతో అప్పుడే సేనాపతిని విశ్వని బెయిల్ మీద ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకురావడంతో ఇంకా రామరాజు చాలా కోపంగా వెళ్ళి ఇంకా విశ్వ పీక పట్టుకుని గట్టిగా పట్టుకుంటాడు. యారా, ఏ నా కొడుకు జోలికొచ్చావే? నేను ఇలా గట్టిగా పట్టుకుంటేనే నువ్వు తట్టుకోలేకపోతున్నావు, నా కొడుకు జోలికొస్తావా? నా కొడుకు ఏం తప్పు చేశాడనరా నా కొడుకు జోలు రావడానికి? మీరు గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి బిల్డింగులు కడుతూ ఉంటే ఎదుటి వాళ్ళు చూస్తూ ఊరుకోవాలా? నా కోడలు తన పని తను చేసుకొనివ్వకుండా మీరు ఇలా అడ్డుకుంటారా? నా కోడలు చేసేది తప్పు కాదు, మీరే తప్పుడు పనులు చేస్తున్నారు. తప్పుడు పనులు చేస్తూ అక్రమ సంపాదన సంపాదిస్తూ మీరే గొప్పవాళ్ళు కోటీశ్వర్లు అనుకుంటే సరిపోతుందా? ఆస్తులు కాస్తులు పోగేస్తే సరిపోతుందా? గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేసి మీరు చూసుకుంటున్నారు. నీతి నియమంగా కష్టపడి పనిచేసి నేను సంపాదిస్తున్నాను. నేను నాకు వచ్చే సంపాదనతో చాలా సంతోషంగా ఉన్నాను. ఇంకొకసారి నా కుటుంబం జోలికి వస్తే మాత్రం అస్సలు ఊరుకోను అని చెప్పి రామరాజు కాస్త వార్నింగ్ ఇచ్చి లోపలికి వస్తాడు. నడిపోడా అని చెప్పాను కానీ, సారీ నాన్న, నువ్వు నాకు అప్పచెప్పిన మిల్లు పని చూసుకోలేకపోయాను అని చెప్పాను కానీ, నువ్వేం చేస్తావరా? వాళ్ళు నిన్ను ఇంతలా కొడితే నువ్వు తప్పు చేసినట్టు నువ్వు నాకు క్షమాపణ చెప్తావేంటి? తిరిగి వాళ్ళని కొట్టవలసింది అనగానే, కొట్టే అవకాశం దొరకలేదు నాన్న, వాళ్ళు నన్ను తల మీద కొట్టారు. ఆ తర్వాత తీసుకువెళ్ళి గోడానికి తీసుకెళ్ళి చితక్కొట్టారు. ఈలోపు నర్మద నన్ను వెతుక్కుంటూ అక్కడికి రావడమే కాకుండా పోలీసులను కూడా తీసుకొచ్చి వాళ్ళను అరెస్టు చేయించేసింది నాన్న అని చెప్పనేసరికి, అమ్మా నర్మద, నువ్వు చాలా గ్రేట్ అమ్మా. ఒక పక్క నీ ఉద్యోగం చేస్తూనే నీ భర్తను కాపాడుకున్నావు. నువ్వు చేసే పనిలో ఏమాత్రం తప్పు లేదు, నువ్వు కరెక్ట్గానే చేస్తున్నావు. నీ భర్త తప్పు చేయలేదు, వాళ్ళు తప్పు చేశారు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష పడాల్సిందే. నువ్వు వాళ్ళు చీజ్ చేశారని చెప్పి నా స్థలాలు వేటిని వదిలిపెట్టద్దు, ఎవ్వరు చెప్పినా వదిలిపెట్టద్దు. నీతి నియమంగా మాత్రమే పని చేయమని చెప్తాను. లంచాలు తీసుకుని అక్రమ సంపాదన సంపాదించమని నేను ఎప్పుడూ చెప్పను. మనం ఎప్పుడూ నీతి నియమంగా వెళ్తేనే ఎప్పటికైనా మనకి మంచి జరుగుతుంది. ఒకరిని బాధ పెట్టి ఒకళ్ళు కన్నీళ్లు పెట్టింది ఎప్పుడూ కూడా. సరే మామయ్య, ఎప్పుడూ తప్పు చెయ్యను మామయ్య అని చెప్పనేసరికి, అలాగేనమ్మా, జాగ్రత్తగా ఉండండి, ఎలాంటి అధైర్య పడవద్దు అని చెప్పాను కానీ, సరే మామయ్య అని చెప్పి ఇంకా నర్మద కాస్త చెప్తుంది. ఇంకా ఆ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కటి కూడా నర్మద అన్నీ చెక్ చేస్తూ ఉంటుంది. ఇంకా వీళ్ళు ఏమేమి కబ్జాలు చేశారో అన్నింటినీ కూడా సీజ్ చేసేసరికి వీళ్ళు గవర్నమెంట్కే కొంచెం డబ్బు కట్టాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు కూడా వీళ్ళు ఎక్కడికక్కడ లంచాలు ఇచ్చుకుంటూ స్థలాలు కబ్జాలు చేసుకుంటూ ఇంకా స్థలాలకి బిల్డింగ్లు కట్టేసి అమ్మేయడాలు ఇలా చేయడాలు చేస్తూ ఉంటారు. చేస్తూనే వీళ్ళు ఆస్తులు కూడేసుకుంటారు. అంటే ఎదుటి వాళ్ళని మోసం చేస్తూ గవర్నమెంట్ స్థలాన్ని కబ్జా చేస్తూ ఆస్తులు మోటేసుకోవడంతో ఇంకా ఇవన్నీ కూడా నర్మద వస్తుంది కదా, మొత్తం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా అన్ని విషయాలు బయటకు వచ్చేస్తూసరికి ఇంకా సేనాపతి, విశ్వ, ఇటు భద్రవతి వీళ్ళు కాస్త వణికిపోతూ ఉంటారు. ఇప్పుడు అక్కడికి వెళ్తే అక్కడ ఏం చేస్తుందో, ఇక్కడికి వెళ్తే ఇక్కడ ఏం చేస్తుందో అంటూ ఇంకా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదేంట్రా ఇది ఎలా తగులుకుంది అనగానే, తప్పు చేశామేమో నాన్న, ఆ రోజు దాని మొగుణ్ణి కాదు దాన్ని పట్టుకోవాల్సింది, దాన్ని పట్టుకుని దాన్ని లేపేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు, వదిలిపెట్టకూడదురా, దీన్ని ఈసారి పట్టుకోవాలి, దీన్ని పట్టుకుని దీన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టకూడదు, దీన్ని టార్గెట్ చేయాలి అని చెప్పనేసరికి చీ నోర్ముయండి, పోయి పోయి ఒక ఆడదాని జోలికి వెళ్తారా, మీరు తప్పులు చేస్తూ తనని తప్పు పట్టడం ఏంటి, తప్పులు చేస్తుంది మీరే కదా, మీరే తప్పు చేసి మళ్ళీ తన్నెందుకు తప్పు పడుతున్నారు, మీరు చేస్తుంది తప్పు సేన, మీరు చేసేది ఇప్పటి వరకు అక్రమాస్తులు సంపాదించడం అది చేశారు, ఇక మీదటైనా నీతి నియమంగా ఉండడం చాలా మంచిది, లేదంటే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. ఎందుకు మనం అలా తప్పులు చేయాలి, తప్పులు చేస్తే ఆస్తులు కూడగట్టుకుంటే మనకు వచ్చే లాభమేముంది, ఇలాగే ఎవరొకరి దగ్గర మనం చెడ్డవాళ్ళుగా మిగిలిపోతాము, అందుకే ఎవరు కూడా ఏ తప్పు చేయకండి, జాగ్రత్తగా ఉండండి అనగానే, అంటే వాళ్ళు మన ఆస్తుల్ని ఇలా కబ్జా చేసి చేశారు అని మనకి కేసులు పెట్టి మనమే డబ్బులు రిటర్న్ కట్టేటట్టు చేసినా తప్పులేదమ్మా అనగానే, మరి మిమ్మల్ని ఎవడ్రా తప్పు చేయమన్నారు, కష్టపడి సంపాదించడం మీకు చేత కాదా, గవర్నమెంట్ ఆస్తుల్ని కబ్జాలు చేసి వాటి మీద బిల్డింగ్లు కట్టి అవి సేల్ చేసి వచ్చే లాభాన్ని మీరు తీసుకుంటే గవర్నమెంట్ వాళ్ళు నష్టపోవాలా, మీరు ఏమైతే కూడా కష్టపడి పని చేయరా ఏంటి, డబ్బు అక్రమ సంపాదన సంపాదిస్తున్నారా, నీతి నియమంగా సంపాదించట్లేదా, ఆ రామరాజుని చూసి బుద్ధి తెచ్చుకోండ్రా, చిన్నప్పటి నుంచి ఒక్క రూపాయి కూడా లేకుండా చిన్న నుంచి పైకి వచ్చాడు, వేదవతిని పెళ్లి చేసుకున్నాడు, అలాగని తననేమన్నా కష్టపడి పని చేయిస్తున్నాడా, పనిలోకి పంపిస్తున్నాడా, ఇప్పుడే ఎంతో మందికి తను పనిచ్చే స్థాయిలో ఉన్నాడు, అంత పెద్ద కుటుంబాన్ని తను నిర్మించుకుని మన ఇంటి ఎదురుగుండా అంత పెద్ద ఇంటిని నిర్మించుకున్నాడు, ఒక పెద్ద కుటుంబాన్ని సామ్రాజ్యాన్ని నిర్మించాడు, అంత గొప్పగా నీతి నియమంగా బ్రతుకుతున్నాడు. వాడితో పోలిస్తే మీరు అసలు ఏ పాటి వాళ్ళు, వాడి మీద మీరు కక్ష పడుతూ ఉంటారు. నిజంగా రామరాజే గొప్పవాడు. నేను ఈ మాట ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, మీకు ఎప్పటికీ బుద్ధి రాదు, మీకు ఎప్పటికీ బుద్ధి తెచ్చుకోరు కూడాను అని చెప్పాను. కానీ ఏంటమ్మా నువ్వు వాణ్ణి పొగుడుతున్నావు అని చెప్పాను. కానీ అవునరా, రామరాజే గొప్పవాడు, నా అల్లుడే గొప్పవాడు, నిజంగా వేదవతిని పెళ్లి చేసుకుని చాలా మంచి పని చేశాడు, వాడి కాళ్ళ మీద వాడు నిలబడుతున్నాడు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తుల్ని, అక్రమాస్తుల్ని సంపాదించి వాటిని పెంచుకోవడం చేస్తారు మీరు. కానీ రామరాజు అలా కాదు. రూపాయి రూపాయి పోగేసి ప్రతి క్షణం కష్టపడడం, ప్రతి క్షణం ఎంతో శ్రమించి తన పట్టుదలతో గొప్ప స్థాయికి ఎదిగాడు. మొదటి మెట్టు నుంచి ఇప్పుడు ఆ స్థాయిలో ఉన్నాడు అంటే నిజంగా రామరాజు గొప్పవాడే అని చెప్పి ఇంకా పొగుడుతుంది తన తల్లైతే. పొగిడేసరికి ఏంటక్క ఏంటిది, ఎంత బతుకు బతికి ఇంటెనకాల చచ్చినట్టు మన ఆస్తులన్నీ ఎలా తరిగిపోతున్నాయేంటి, ఇంకా మనం చాలా చేశామక్క, అవన్నీ విషయాలు బయటికి వస్తే మాత్రం అస్సలు బాగోదు, మన ఆస్తి మొత్తం పోయి నడి రోడ్డు మీద నిలబడాల్సి వస్తుంది అనగానే ఆ నర్మదని లేపేద్దాం, ఆ నర్మద బ్రతికుంటే మన ఆస్తులు ఇలాగే తీసేస్తుంది, నర్మద బ్రతికుండకూడదు అని చెప్పనేసరికి లేదక్క నర్మదను మనం ఏం చేయలేము అని చెప్పాను కానీ చెయ్యాలి సేన, ఖచ్చితంగా చెయ్యాలి, నర్మద బ్రతికుంటే మాత్రం అస్సలు బాగోదు అని చెప్పనేసరికి ఈ మాటలు కాస్త రేవతి వినేస్తుంది. రేవతి వినేసి రామరాజుకి చెప్పాలని రైస్ మిల్ దగ్గరికి వెళ్తుంది. అన్నయ్య అన్నయ్య అని చెప్పాను కానీ నువ్వేంటమ్మా రేవతి ఎలా వచ్చావో అనగానే అన్నయ్య నర్మద వాళ్ళకి ప్రతి దాంట్లో కూడా అడ్డు వస్తుందని చెప్పి నర్మద ప్రాణాలు తీయడానికి చూస్తున్నారు. నర్మద చాలా మంచిది, నర్మద వీళ్ళకి ప్రతి విషయంలో అడ్డు వచ్చి వీళ్ళ ఆస్తులన్నీ పెనాల్టీల రూపంలో కట్టించేస్తుందని వీళ్ళు భయపడి నర్మదకి స్కెచ్ చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ నర్మదకి ఏమీ కాకూడదన్నయ్య, నర్మదని నువ్వే కాపాడాలి అనగానే చాలా thanks అమ్మా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నువ్వే ఈ విషయం చెప్పావని తెలిస్తే వాళ్ళు నిన్ను బ్రతకనివ్వరు, ఎంతకైనా తెగించిన మనుషులు, నువ్వు వెళ్ళమ్మా, నేను నర్మదని కాపాడుకుంటాను, నీతి నియమాలే మమ్మల్ని ఎప్పటికీ కాపాడుతూ ఉంటాయి అని చెప్పి రామరాజు కాస్త అమ్మ నర్మద ఎక్కడున్నావు అనగానే ఆఫీస్లో ఉన్నాను మామయ్య అని చెప్పనేసరికి సరే సాగర్కి వేరే పని మీద పంపించాను, నువ్వు ఇంటికి వెళ్ళేటప్పుడు వెయిట్ చేయి, నేనే వచ్చి నిన్ను ఇంటికి తీసుకువెళ్తాను అనగానే అయ్యో పర్వాలేదు మామయ్య నేను ఆటో మీద వెళ్తాను అని చెప్పాను కానీ వద్దమ్మా నర్మదా నేనే వస్తాను, నీ పని అవ్వగానే నాకు ఫోన్ చెయ్యి, ఎన్ని గంటలకల్లా అక్కడికి రావాలి అనగానే పలానా టైం కల్లా వచ్చేసాను మామయ్య అని చెప్పనేసరికి సరే నేను ఆ టైం కల్లా వస్తాను, నేను వచ్చి ఫోన్ చేసిన తర్వాతే నువ్వు ఆఫీసులోంచి బయటికి రా, లేకుండా నువ్వు బయటకు వచ్చి వెయిట్ చేయొద్దు, అర్థమవుతుందా అనగానే సరే మామయ్య అని చెప్పనేసరికి ఇంకా నర్మద కాస్త వర్క్ మొత్తం అయిపోతుంది, ఏంటి ఇంకా వెళ్ళట్లేదు అనగానే మా మామయ్య గారు వస్తానన్నారు అని చెప్పనేసరికి ఏంటి మీ మామయ్య గారు ఎప్పుడూ లేనిది రావడం, మీ మామయ్య గారు ఎప్పుడూ రైస్ మిల్లులో బిజీగా ఉంటారు అని చెప్తావు కదా అనగానే ఏమో మా మామయ్య గారే ఫోన్ చేసి నువ్వు ఒక్కదానివి వెళ్ళకమ్మా, నేను వస్తాను, నేను ఫోన్ చేశాకనే బయటికి రమ్మని శ్రద్ధగా చెప్పారు అనగానే, ఎందుకు చెప్పారో ఏంటో మీ మామయ్య గారు, సరే జాగ్రత్తగా వెళ్ళు, ఏదైనా ప్రమాదం వస్తుందని ముందుగా గ్రహించుంటారు. పెద్దవాళ్ళు ఏం చెప్పినా మన సంతోషం కోసం మన జాగ్రత్త కోసమే నర్మద, ఇంకా నేను వెళ్ళి వస్తాను అని చెప్పాను. కానీ ఇంకా నర్మద వెయిట్ చేస్తూ ఉండగా రామరాజు కాస్త వస్తాడు. వచ్చేసరికి నర్మదకు ఫోన్ చేయడంతో నర్మద బయటకు వస్తుంది. ఎందుకు మామయ్య మీరు నా గురించి అంత భయపడ్డారు, నన్ను బయటికి రావద్దు, నేను వచ్చాకనే రా అని చెప్పి ఎందుకు చెప్పారు అనగానే, నీకు ప్రమాదం ఉందని ఆ సేనాపతి ఆ విశ్వ కలిసి నిన్ను అంతం చేయాలని చూస్తున్నారని నాకు రేవతి వచ్చి చెప్పింది. మనకు తెలియకపోతే మనం ప్రమాదంలో పడతాము, తెలిసిన తర్వాత కూడా మూర్ఖంగా వెళ్ళిపోతే ఆ ప్రమాదం నుంచి తప్పించుకునే అవకాశం లేకపోతే చాలా బాధపడాలి. అందుకోసమనే నేను వచ్చే వరకు నువ్వు వెళ్ళొద్దు అని చెప్పాను అని చెప్పనేసరికి, చాలా thanks మామయ్య అనగానే, నువ్వు నా ఇంటి కోడలివి, నా ఇంటి పరువు నిలబెట్టే గొప్పదానివి, నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత, నువ్వు దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు, జాగ్రత్తగా రామ్మ నర్మద అని చెప్పి ఇంకా రామరాజు కాస్త నర్మదని ఎక్కించుకుని బయలుదేరతాడు. ఇంకా వీళ్ళు ఆల్రెడీ రౌడీలను పెట్టారు కదా, రామరాజు మీద కక్ష ఉండడంతో ఇటు రామరాజుని నర్మదని కూడా వాళ్ళు లేపేయాలి అన్న ప్లాన్ అయితే చేసుకుంటారు. రామరాజు మాత్రం నర్మదని తీసుకుని ఇంటికి వెళ్తూ ఉంటాడు. మరి రామరాజు నర్మదను వాళ్ళను వాళ్ళు కాపాడుకోగలుగుతారా, లేక సేనాపతి వాళ్ళే ఎక్కువ మంది ఉండడంతో నర్మదకు ఇటు రామరాజుకి ఏదైనా ప్రమాదం తలపెడితే వాళ్ళను వాళ్ళు ఎలా రక్షించుకుంటారు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.